कहीं रे उनको डांडा जतरा लागे तो अब अरवై అరవై ఒక బస్తాలే అవి सत्तर बस्ता ठाल।
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మన మహబూబాబాద్ మిర్చి
అది.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మన మహబూబాబాద్ మిర్చి మార్కెట్ లో ఉన్నాము. ఈ రోజు ఎలా కొనుగోలు జరిగింది ఏంటిదో మనం ఈ వీడియో తెలుసుకోవచ్చు. ముందుగా మనం అయితే ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం ఇరవై ఏడో తారీఖు, ఇది మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. ప్రజెంట్ మార్కెట్ చాలా స్లోగా నడుస్తున్నా కానీ మంచి డ్రై సరుకు తీసుకొస్తే మనకు మంచి రేట్ అయితే ఉంటుందన్నమాట. కాకపోతే మెయిన్ గా చాలా మంది రైతులు కొంచెం ఎండని మిర్చి కూడా తీసుకొస్తున్నారు. కొంచెం మెతక కూడా ఎక్కువ వస్తుంది. వాటికి పదివేల నుంచి పదకొండు వేల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మీరు దయచేసి కొంచెం ఇలా చూస్తున్నారు కదా, కొంచెం డ్రై తీసుకురండి, మీకే మంచిది, నాకేం పోదు. కాకపోతే రేటే మీకు తక్కువగా ఉంటది. పదకొండు వేలు పదివేలకైతే కొంటారు. కాబట్టి ఈ రైతుల యొక్క మీ పేరు చెప్పండి అన్న. లక్ష్మణ్ గారు నూట తొమ్మిది బస్తాలు అయితే తీసుకురావడం జరిగింది. నూట తొమ్మిది బస్తాలు. ఏ ఊరన్నా? మల్లెల. ఆ మల్లెల నుంచి దగ్గర దగ్గర రెండున్నర మూడు ఎకరాలు అయితే తోట వేయడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే మనకు కొనుగోలు జరుగుతుంది కదా, మీకు చూపెడతాను ఈ రోజు జెండా పాట ఏ విధంగా జరిగింది, ఆ తక్కువ క్వాలిటీ ఏ విధంగా కొంటున్నారు, తాలకాయలు కూడా ఏ విధంగా కొంటున్నారు చూస్తున్నాను. అదేవిధంగా చాలా వరకు రైతులు అయితే తాలకాయలు కొంచెం మంచి క్వాలిటీ ఉంటే మాత్రం ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల లోపలే కొనుగోలు జరుగుతూ ఉంది. కొంచెం మామూలు ఉంటే మాత్రం నాలుగు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందల మధ్యలోనే మీకు పళ్ళు మెత్తగా తీసుకొస్తే మాత్రం ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే మెయిన్ అంటే మనకు మార్కెట్ వచ్చే మంగళవారం వరకు మార్కెట్ లేదండి. తొందరపడి మార్కెట్లో మిర్చి తీసుకురాకండి. ఆదివారం శనివారం తీసుకొచ్చే రైతులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ నేను చెప్తున్నా ఏంటంటే తీసుకొస్తే కొంచెం మంగళవారం సాయంత్రం అయినా తీసుకురండి. ముందుగా తీసుకురావడం వల్ల మీకే ఇబ్బంది ఉంటుంది. మహబూబాబాద్ మార్కెట్లో మీరు డ్రై తీసుకొస్తే మాత్రం మీకు పన్నెండు వేల నుంచి పదమూడు వేల మధ్యలో అయితే కొనుగోలు అయితే ఉంటుంది. కాకపోతే మీరు మాత్రం మెతక మాత్రం తీసుకురాకండి. మెతక తీసుకొస్తే మాత్రం పది వేలకు కూడా కొనే వాళ్ళు ఉన్నారు. ఇట్లనే వెనక తీసుకోబోతున్నారు చాలా మంది రైతులు. ఈ విధంగా అయితే నేను తెలియజేస్తున్నాను. మెయిన్ విషయం ఏంటంటే కొంచెం కొంచెమైనా డ్రై తీసుకురండి, మరీ ఎక్కువగా పండ్లు ఇట్లా తీసుకురాకండి. ఈ విధంగా అయితే చూస్తున్నారు కదా, ఈ మిర్చి వచ్చేసరికి నూట తొమ్మిది బస్తాలు. ఈ లక్ష్మణ్ గారు ఈ రోజు ఈయనదే జెండా పాట అనమాట. పదమూడు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. మనము ఖమ్మం మార్కెట్ లో పద్న పదమూడు వేల నాలుగు వందల రూపాయలు జెండా పాట చేశారు. కాకపోతే ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్ లేదు. కాకపోతే ఒక పది పదిహేను మంది రైతులు తీసుకురావడం జరిగింది. వాళ్ళదే కొనుగోలు జరిగింది కాబట్టి కొంచెం తక్కువ కొనొచ్చు. మెయిన్ గా ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మంచి డ్రై సరుకు ఉంటే మనకు ఆ రేట్ అనేది మినిమంలో మినిమం పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల రెండు వందలు మూడు వందల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఈ విధంగా తక్కువ లాట్లు ఉన్నాయి కాబట్టి రేట్ ఈ విధంగా ఉంది. మెయిన్ గా నిన్నటి గురించి చూసుకుంటే మాత్రం పన్నెండు వేల పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి లో పైనే కొనుగోలు అయితే జరిగింది. కొంచెం డ్రై క్వాలిటీ ఉన్న వాటికి మెయిన్ గా చూసుకుంటే మాత్రం డ్రై క్వాలిటీ తీసుకురండి, మెత్తలు అయితే తీసుకురండి. ఈ అన్న మనకు మహబూబాద్ మార్కెట్ లో రోజు మన గుమస్తా అన్నమాట. అన్న పేరు అన్న నవీన్ గారు అయితే మనకు రోజు అప్డేట్ ఇస్తూనే ఉంటారు. నేను చెప్పకున్నా కానీ ఇగో ఇంత జెండా పాట పలిగిందని చెప్తూనే ఉంటాడు. తాళకాయలు కానివ్వండి, మంచి కాయలు కానివ్వండి, ఏ కాయలైనా చెప్తూనే ఉంటారు. నాకు మంచి సలహాదారుడు అన్నమాట. ఈ విధంగా అయితే ఈ రోజు మహబూబాద్ మార్కెట్ లో అన్ని అన్ని మిర్చి చూసుకుంటే మాత్రం ఫస్ట్ లో క్వాలిటీ నుంచి తొమ్మిది వేల నుంచి మనకు పదివేల ఐదు వందల వరకు అయితే పళ్ళు మెత్తలు తీసుకొస్తే తొమ్మిది వేల నుంచి పదివేల వరకు అయితే కొనుగోలు ఉంది. కొంచెం మెత్తుకుంటే మాత్రం పదకొండు వేల నుంచి పదకొండు వేల ఎనిమిది వందల వరకు అయితే కొనుగోలు అయి ఉంది. కాయలు మంచిగా లేకున్నా కానీ కొంచెం డ్రై ఉంటే మాత్రం పన్నెండు వేలు పదకొండు వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు ఉంది. మనకు జెండా పాట మాత్రం ఈ రైతుదే పన్నె పదమూడు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే నూట తొమ్మిది బస్తాలు కొనుగోలు జరిగింది. ఇతనిది మల్యాల, ఈయన లక్ష్మీ దామెతండ అన్నమాట. చూస్తున్నారు కదా. ఓకే అండి, ఏమైనా డౌట్లు ఉంటే కెమెరా తెలియజేయండి. మనతో పాటు చాలా మంది రైతులు అమ్ముకుంటూనే ఉన్నారు మహబూబాద్ మార్కెట్ లో. కంపల్సరీ అయితే బుధవారం వరకు అయితే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. మీరు మంగళవారం తర్వాత తీసుకురండి. ఏ మా.